వారు ఇక మీదట ఏం చేయాలంటే తమ శరీరాల్ని దేవునికి పరిశుద్ధమైనటువంటి యాగముగా, బలిగా వాళ్ళు అర్పించుకోవాలి అనే విషయాన్ని పన్నెండో అధ్యాయంలోంచి చెప్పాడు. అంటే ఇక మీదట మీరు ఎలాగా జీవించాలి? యేసయ్య నమ్మారు, బాప్తీసం పొందారు, పరిశుద్ధపరచబడ్డారు, ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డారు. కాబట్టి ఇక మీదట మీరు ఎలా జీవించాలి అంటే మీ శరీరాన్ని దేవునికి ఒక బలిగా, ఒక అర్పణగా, ఒక కానుకలాగా దేవునికి అర్పించేసుకోండి అన్నాడు. మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి, ఎవరిని కూడా ద్వేషించకూడదు, అందరినీ ప్రేమించాలి, అందరూ నా వాడే, అందరూ నా ఇంటి వాళ్ళని చేర్చుకోవాలి, ఎవరు అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు చెప్తూ ఇక మీదట ఎలా జీవించాలో పన్నెండవ అధ్యాయాన్ని నుంచి పౌలు గారు తెలియజేస్తూ వచ్చారు. ప్రియులారా, అలాగూ తెలియజేస్తూ లోకంలో బలహీనమైన విశ్వాసులు ఉంటారు, బలమైన విశ్వాసులు కూడా ఉంటారు, అల్ప విశ్వాసులు ఉంటారు. కనుక విశ్వాసంలో బలహీనులైన వారిని చేర్చుకోండి.